ఇవన్నీ కలిపి దాన్ని పదివేల రూపాయలు చొప్పున మనిషిని ఇచ్చి పెట్టుకోవడం, ఐదు వేల రూపాయలు పెట్టి మనిషిని పెట్టుకోవడం అనేటువంటి ఒక సిస్టమ్, అవుట్ సోర్సింగ్.
హ్మ్.
ఒక ఏజెన్సీకి అప్పచెప్పేస్తారు ఒక ఏరియా అంతా.
హ్మ్. హ్మ్.
ఆ ఏజెన్సీ వాళ్ళు ఈ మనుషుల్ని పిలిచి పెట్టుకోవాలి.
హ్మ్.
వీళ్ళకి అయ్యేటటువంటి ఆ చేతులకి సబ్బులు, కొబ్బరి నూనె, చీపిర్లు ఇవన్నీ ప్రభు మున్సిపాలిటీ సప్లై చేస్తుంది.
హ్మ్. హ్మ్. హుహు.
ఈ సిస్టమ్ తీసుకురావడం ద్వారా పారిశుధ్యానికి ఒక చక్కటి ఆలోచన చేసింది చంద్రబాబు గారు ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
అది దాదాపుగా దేశం అంతా కూడా అమలైంది.
హ్మ్.
ఇక్కడ చూసినే చాలామంది అమలు చేశారు కూడా ఆయన తరహాలోనే.
హుహు.
దేశం అంతా ఇవాళ అదే రన్ అవుతుంది.
హ్మ్.
దాని తర్వాత ఉన్నటువంటి ప్రభుత్వాలు ఇంకా రకరకాలుగా కొనసాగించినటువంటి పద్ధతి ఉంది.
హ్మ్.
ఇప్పుడు దాంట్లో చెత్త పన్ను అనే కంటే కూడా ఒక రకంగా బాబుగారి టైంలో కూడా యూజర్ ఛార్జెస్ ఉండేది.
హ్మ్.
అయితే అధికారికంగా కాకుండా అనధికారికంగా లంచాలు తీసుకునేవాళ్ళు.
హుహు. హ్మ్.
ఇదివరకు యాభై ఇవ్వండి, వంద ఇవ్వండి, షాపుల దగ్గర మామూళ్ళు అంటాం మేము, షాపుల దగ్గర కట్టేవాళ్ళం.
హ్మ్.
అది దసరా మామూళ్ళు వేరు, మళ్ళీ రెగ్యులర్గా కట్టేది ఉండేది.
హ్మ్.
దాన్ని ఒక స్ట్రీమ్ లైన్లోకి తీసుకొచ్చారు. దానికి ట్యాక్స్ అనేటువంటిది అదేంటంటే అన్ని చోట్ల కొంతమంది కట్టరు.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది అధికార పక్షం ఉన్నటువంటి వాళ్ళు కట్టరు. దానికి వీళ్ళు ఏం చేశారంటే ఇంక్లూడ్ చేశారు. మీకు హౌస్ ట్యాక్స్తో పాటు ఇది కూడా యాడ్ అయ్యి వచ్చేస్తుంది.
హ్మ్.
హౌస్ ట్యాక్స్తో పాటు నాలా ట్యాక్స్ వస్తుంది, దాంతోపాటు ఇది కూడా యాడ్ అయ్యి వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది ఆయన పెట్టినటువంటి విధానం అన్నమాట.
హ్మ్. హ్మ్.
అది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం.
హ్మ్. కానీ ఇప్పుడు తీసేయడం అంటే సాహసం అవుతది.